హాయ్ ఫ్రెండ్స్, టుడేస్ update పోటీ ఉండాల్సిందే, అప్పుడే మన ప్రతిభకు మెరుగు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సినీ పరిశ్రమలో పోటీతత్వాన్ని తాను పాజిటివ్గా తీసుకుంటానని, మరింత కష్టపడి పనిచేయడానికి అదొక ప్రేరణగా పనిచేస్తుందని అగ్ర కథానాయిక samantha అభిప్రాయపడింది. ప్రముఖ ఎంటర్టైన్మెంట్ వెబ్సైట్ IMDb విడుదల చేసిన top 100 most viewed Indian stars జాబితాలో samantha 13వ స్థానాన్ని దక్కించుకున్న విషయమూ తెలిసిందే. ఈ సందర్భంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో samantha మాట్లాడుతూ, ప్రతి రంగంలో పోటీ ఉంటుంది. నేను నా సహా నటీనటులను చూసి స్ఫూర్తి పొందుతాను. వారిలా విజయాలు సాధించాలంటే మరింతగా కష్టపడతాను అని. మనలోని పోటీతత్వం సృజనాత్మక శక్తులను వెలికితీస్తుంది. పోటీ ఉంటేనే మన ప్రతిభ మరింతగా మెరుగుపడుతుందని భావిస్తాను అని చెప్పింది. ప్రస్తుతం samantha మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తుంది. స్వీయ నిర్మాణ సంస్థలో ఆమె ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.